శివుడు ఈ సమయంలో ఏమి కోరినా వెంటనే ఇచ్చేస్తాడు. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివ అనే పదంలో సి అంటే శాశ్వత ఆనందం, మగవాళ్ల శక్తి అని, వా అంటే మహిళల శక్తి అని అర్థం. శివుడిని ఈ 3 సమయాల్లో ఏమి కోరినా క్షణాల్లో ఇచ్చేస్తాడట. ప్రతిరోజూ శివుడిని ఈ 3 సమయాలలో పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకున్నట్టయితే ఆ కోరికను క్షణాల్లో తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మన హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు ఒకరు. హిందువులు పూజించే దేవతలలో శివుడు మొదటివాడు. మనము శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే శివుడికి ఎలా పూజ చెయ్యాలి? శివపూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? శివుడిని ఏ ఏ సమయంలో పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు మన పెద్దలు. అయితే ఈ సృష్టిలో జరిగే మంచైనా చెడైనా శివుడి ఆజ్ఞతోనే జరుగుతుంది. 8 దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలైనా తొలగిపోతాయట.
శివుడిని లింగరూపంలో కొలవడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు చెబుతున్నాయి. శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుడిని మొదటగా పూజించాలి. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలోని 7 రోజులు ఏదో ఒక దేవతలకు అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం లభిస్తుందని అంటారు. అలాగే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని చెబుతారు. సోమవారం వ్రత ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరమవుతాయి. దానితో పాటు ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెబుతున్నారు. ఆ మహాశివునికి ఒక చెంబుడు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు అంటారు మన జ్యోతిష్య పండితులు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు శివుని పూజతో ప్రారంభం జరిగితే వారమంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం.
సోమవారం ఉదయం స్నానం చేసిన తర్వాత శివుడిని పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నెయ్యితో దీపం వెలిగించాలి. చందనపు బొట్టు పెట్టాలి. శివుడికి పూజ చేసే సమయంలో శివాష్టకము పఠించాలి. దీనివలన కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమైపోతాయి. అన్ని కోరికలు త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీశంకర్లకు రుద్రాక్షను సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరమవుతాయి. అలాగే మీపై ధనవర్షం కురుస్తుంది. శివుడు అభిషేకప్రియుడని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
అందుకే జలంతో అయినా సరే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ లింగాన్ని అభిషేకిస్తే ఆ బోళాశంకరుడు కోరిన కోర్కెలు తీరుస్తాడని ప్రతీతి. వేదాలు లింగరూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాడని పండితులు చెబుతున్నారు. శివునికి 3 ఆకులు కలిగిన బిల్వపత్రమంటే ఎంతో ఇష్టం. శివుణ్ణి పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికే అర్పించాలి. ఇలా చేస్తే మీ మనసులోని కోర్కెలు త్వరగా పూర్తవుతాయి. ఈ బిల్వపత్రం శివుడి 3 కన్నులకు సంకేతం, అలాగే త్రిశూలానికి చిహ్నం. శివుడికి విభూది అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూదిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. దానితో పాటు ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో పంచాక్షరి మంత్రం ఓం నమఃశివాయ అని పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్నవారు ఖచ్చితంగా జలధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. శివుడికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరినీళ్లు పడకుండా చూసుకోవాలి. శివుడికి వెలగపండు అంటే ఎంతో ఇష్టం. వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘసుమంగళి యోగం సొంతమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివుడికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేకప్రియుడు. కేవలం చెంబుడు నీళ్లు పోసి భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నం చెంది మనకున్న సమస్యలను, కష్టాలను తొలగిస్తాడు. అయితే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ 3 సమయాలలో శివయ్యని పూజించాలని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది, సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడైపోతాడు. మీ మనసులోని కోర్కెలు త్వరగా నెరవేరుస్తాడు.
ఒక రోజులో సూర్యుడు 3 దిశలుగా మారుతాడు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరియు 2 మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకు, 3 సాయంత్రం అంటే సూర్యాస్తమయం. ఈ 3 సమయాలలో శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరు నిష్టగా పూజలు చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాలలో తీరుస్తాడట. అంతేకాదు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరిచేరవు.
సూర్యుడు దిశలు మార్చేటప్పుడు శివుడు కైలాసాన్ను విడిచి పార్వతితో కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ 3 సమయాలలో శివుడును పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ 3 సమయాలలో శివుణ్ణి తలుచుకున్నా చాలు, మీ మనసులోని కోరికలు క్షణాల్లో తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. శివుడిని ప్రతిరోజూ పూజించేవారికి శివుడి అభయాన్ని కూడా ఇస్తాడని పండితులు అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ 3 సమయాలలో అంటే సూర్యోదయమైనప్పుడు, మధ్యాహ్నం సమయంలో, అలాగే సూర్యాస్తమయమైనప్పుడు ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుడు, శంధరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, బోళేనాథ్, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లు ఆ శివయ్యకు! చేతిలో త్రిశూలం, మెడలో సర్పం, పులిచర్మం కట్టుకుని ఒళ్లంతా బూడిద పూసుకుని ఎప్పుడూ ధ్యానంలోనే మునిగిపోయే ఆదియోగి. అణువణువుకు ఒక చరిత్ర ఉందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మసందేహానికి మాత్రం పురాణాలలో రకరకాల కథనాలున్నాయి. శివుడు కన్ను తెరిస్తే చాలు భస్మమయ్యే మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఒకానొక రోజు శివయ్య ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థానానికి భార్య పార్వతీదేవి వస్తుంది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతీదేవి భర్తను సరదాగా ఆటపట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడి వెనకనుంచి వెళ్లి ఆయన కళ్లను పార్వతీదేవి మోస్తుంది. అయితే శివుడి ఎడమకన్ను చంద్రుడిని, కుడికన్ను సూర్యుడిని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్లను మూసేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకుని అల్లకల్లోలంగా మారతాయి. నీలకంఠుడు తనలోని శక్తిని అంతా ధారపోసి తన నుదుటినుంచి అగ్నిని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసాదింపచేస్తాడు. ఈ క్రమంలోనే శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ అగ్నివేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టి ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లుగా పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఇది ఇలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి త్రిమూర్తులైన బ్రహ్మావిష్ణు శంకరులను సృష్టిస్తుంది. అయితే ఆ ముగ్గురులో ఎవరు ఒకరు తనను వివాహం చేసుకోవాలిందేనని ఆదిపరాశక్తి వారిని ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ఆ ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురినీ భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఆ సమస్యను పరిష్కరిస్తాడు. అప్పుడు శివుడు ఆ మూడో కన్ను ఇస్తే తనను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. శివుడు అడగ్గానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్నును ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేశాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాల్లో చెప్తూ ఉన్నారు.
ఈ విధంగా శివుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలని శివుడికి ఈ వీడియోలో చెప్పిన 3 సమయాలలో పూజ చేయండి. మీరు ఏమి కోరినా క్షణాల్లో ఇచ్చేస్తాడు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.